ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం డెబ్బై ఐదు మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. ఈరోజు శ్రీ రమణుల వారి ముఖ్య శిష్యుల్లో ఒకరైనటువంటి సాధు నటనానందుల వారి గురించి తెలుసుకుందాం. కావ్యకంఠ గణపతి ముని ఒక మహోన్నతమైన విగ్రహం అని అనుకుంటే, సాధు నటనానందుల వారు కుందేలు తాబేలు కథలోని తాబేలుతో ఆయన్ను పోల్చవచ్చు. ఆయన ఒక అసాధారణమైనటువంటి ఆధ్యాత్మిక మహాపురుషుడు. సాధారణ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడి నుండి గొప్ప జ్ఞానం కలిగి సాక్షాత్కారం పొందిన వానిగా ఎదిగారు ఆయన. సాధు నటనానంద ఆధ్యాత్మిక ప్రబోధము అనే పేరు గల ఆధ్యాత్మిక సాధకులకు ఎంతో ఉపయోగకరమైనటువంటి గ్రంథాన్ని వ్రాశారు. ఈ సామాన్య ఉపాధ్యాయుడు రామకృష్ణ పరమహంస యొక్క బోధలను, స్వామి వివేకానందుల రచనలను, వేదాలను చదివారు. కేవలము సద్గురువు మార్గదర్శం దర్శకత్వంలో మాత్రమే సద్వస్తువును సరిగ్గా అర్థం చేసుకోవడం సాధ్యమని ఆయన అర్థం చేసుకున్నారు. అందుకని ఆయన గురువు కోసము పరితపించారు. అరుణాచలంపైనున్న యువ సన్యాసి ఆయనకు మార్గాన్ని చూపగలరని ఆయన స్నేహితులు ఆయనకు చెప్పారు. అప్పట్లో నటేశ ముదలియార్ అని పిలువబడే ఈ సాధు నటనానందుల వారు స్కందాశ్రమంలో భగవాన్ని దర్శించుకొని ఆయన వద్ద కూర్చున్నారు. ఆయన వేదాలను, శృతులను బాగా చదివారు కనుక గురువు మాట్లాడిన పిదప మాత్రమే తాను మాట్లాడాలని అనుకున్నారు. కానీ భగవాన్ ఎవరైనా ఏదైనా ప్రశ్నిస్తే తప్ప ఎక్కువగా మాట్లాడేవారు కాదు. కొన్ని గంటల పాటు భగవాన్ వద్ద మౌనంగా గడిపిన తర్వాత నిరాశతో ముదలియారు ఇంటికి తిరిగి వెళ్ళారు. బహుశా ఈయన మహాత్ముడే ఉండకపోవచ్చును, నేను ఇతర మహాత్ముల వద్దకు వెళ్తాను అని అనుకున్నారు. ఆయన అనేక మంది ఇతర సాధువుల మహాత్ముల వద్దకు వెళ్ళి నిరాశతో తిరిగి వచ్చారు. ఎందుకు భగవాన్ వద్దకు వెళ్ళడం మానివేశావు, తిరిగి ఆయన వద్దకే వెళ్ళు అని స్నేహితులు ఆయన్ని మందలించారు కూడా. తనపై ఆయన అనుగ్రహాన్ని కురిపించమని ప్రార్థిస్తూ ఆయన భగవాన్కు లేఖలు వ్రాయడం మొదలుపెట్టారు. ఆయన భగవాన్కు ఒక రిజిస్టర్డ్ లెటర్ కూడా లెటర్ కూడా పంపారు. అందులో ఈ విధంగా వ్రాశారు: మీరు కనుక నాపై అనుగ్రహం చూపకపోతే నేను సాక్షాత్కారం పొందకుండానే చనిపోతాను. మరుసటి జన్మలో కూడా మిమ్మల్ని మీ అనుగ్రహం కోసం అర్థిస్తూనే ఉంటాను. నాకు ఆత్మసాక్షాత్కారాన్ని ప్రసాదించడం కోసం మీరు తిరిగి జన్మించవలసి ఉంటుంది. అంత కష్టం మీకెందుకు? ఈ జన్మలోనే మీరు దాన్ని నాకు ఇవ్వచ్చు కదా అని రాశారు. భగవాన్ ఆయన స్వప్నంలో కనిపించి, మీరు నా నుండి అనుగ్రహాన్ని కోరుతున్నారు, మీరు ముందు నంది వాహనుడైన ఈశ్వరుణ్ణి పూజించాలి అని చెప్పారు.
ఆయన ఉండే చిన్న గదిలో నంది వాహనుడైన ఈశ్వరుని పటము ఉండేది. నటనానంద కొన్నాళ్ల పాటు ఆ పటానికి పూజ చేసినా కానీ ఆయనకు ఆనందం కలగలేదు. ఆయన తిరిగి తిరువన్నామలైలోని అరుణాచలేశ్వరుని ఆలయ ఆలయానికి వెళ్ళారు. బహుశా భగవాన్ కలలో నన్ను ఇక్కడికి వెళ్ళమని స్వప్నంలో సూచించి ఉంటారు అనుకున్నారు ఆయన. ఈసారి కొందరు ఆ మౌనస్వామి వద్దకు వెళ్ళవద్దు, ఆయన మీతో మాట్లాడరు అన్నారు. ఆయన మొండి ధైర్యము, పట్టుదల, దీక్ష గల వ్యక్తి. అందువల్లే మురుగనార్ కఠినమైన నియమనిష్టలే ఆయన ఆయుధాలు అని అన్నారు. నిరాశ చెందకుండా ఈ బడిపంతులు గారు భగవాన్ వద్దకు మరలా వెళ్ళి, భగవాన్, నాకు మీ జ్ఞాన అనుగ్రహ అనుభవం పొందాలని ఉంది, దయచేసి నా కోరిక తీర్చండి అని ప్రాధేయపడ్డారు. భగవాన్ ఆయన వైపు పదిహేను నిమిషాల పాటు తదేకంగా చూశారు. భగవాన్ను ఏదైనా ప్రశ్న అడిగినప్పుడు ఆయన వెంటనే సమాధానం ఇవ్వకుండా ముందు మౌనంతో శాంతపరిచి తర్వాతనే సమాధానాన్ని ఇచ్చేవారు. దానివల్ల ప్రశ్నించిన వానికి అది ప్రత్యక్ష అనుభవంగా నిలిచిపోయేది. ఆయనకు ప్రశ్న మీద కంటే ప్రశ్నించిన వాని పట్ల ఎక్కువ ఆసక్తి ఉండేది. ఆయన నటనానందుల వారిని తదేకంగా చూచి, అనుగ్రహాన్ని కోరుకుంటున్నది నా ఎదురుగా ఉన్న శరీరమా లేక దానిలో ఉన్న చైతన్యమా? అది చైతన్యమే అయితే తనను తాను శరీరంగా భావించుకుని కాదా ఈ ప్రశ్న అడుగుతుంది? అలా అయినట్లయితే ఆ చైతన్యాన్ని, తన స్వరూపాన్ని గుర్తించమనండి. అది అప్పుడు దైవాన్ని, అనుగ్రహాన్ని దానంతట అదే గుర్తిస్తుంది. ఆ సత్యాన్ని ఇప్పుడే ఇక్కడే గుర్తించవచ్చు అన్నారు. ఆనంద పారవస్యం అలలు అలలుగా నటనానందుల్లో ప్రవహించింది. ఆయన భగవాన్ సన్నిధిలో గంటల తరబడి అలాగే ఉండిపోయారు. ఆయన కూడా భగవాన్ యొక్క చక్షుదీక్షతో అనుగ్రహించబడ్డారు. నటనానంద ఒకసారి నాతో, భగవాన్ దృష్టి నన్ను పూర్తిగా సంతృప్తిపరచలేదు. నేను ఎంత నియమనిష్టలతో ఉన్నప్పటికీ నాకు ఇంకా కొన్ని వాసనలు మిగిలి ఉన్నాయి అన్నారు. ఒకప్పుడు నటనానందుల వారు భగవాన్ సన్నిధిలో ఉన్నప్పుడు కావ్యకంఠుల వారు, ఇతర పండితులు అక్కడ హిందూ శృతులను గూర్చి చర్చించుకుంటూ ఉన్నారు. అటువంటి ఉన్నతమైన విషయాలను గూర్చి చర్చించబడుతున్నప్పుడు అందులో ఒక్క మాట కూడా తనకు అర్థం కానందున నిస్పృహతో ఆయన కళ్ళ వెంట ధారాపాతంగా కన్నీరు కారసాగింది. ఆయన కళ్ళు తెరిచేటప్పటికీ తక్కిన వారందరూ వెళ్ళిపోయారు. భగవాన్ మాత్రమే అక్కడ ఉన్నారు. భగవాను జాలితో ఆయన వంక చూస్తూ, ఎందుకు ఇలా కృంగిపోతారు? మీరు ఆత్మ సాక్షాత్కారానికి ఈ జన్మలో అనర్హులైతే ఇక్కడికి రాగలిగేవారే కాదు. ఏ శక్తి మిమ్మల్ని ఇక్కడికి లాక్కు వచ్చిందో అదే మీరు ఆత్మసాక్షాత్కారం పొందేట్లుగా చేస్తుంది. ఇవాళ కాకుంటే మరొకసారి దాని బాధ్యతను అది నిర్వర్తించి తీరుతుంది కూడా. మీరు నిస్పృహతో కుంగిపోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఇది సాధు నటనానందనలోని లోపాలన్నింటినీ తొలగించి ఆయనలోని అజ్ఞానాన్ని పూర్తిగా నాశనం చేసింది. ఈ విధంగా రమణులు ఆయనతో చెప్పారన్నమాట. దీనితో ఆయన కూడా ఆత్మసాక్షాత్కారాన్ని పొందిన మహనీయుడైనారు. తనకు సాక్షాత్కారం లభ్యమైందని గ్రహించిన రోజున లేదా తన స్వస్వరూపంగా తాను మిగిలిన రోజున ఆయన మరుగున పడిపోయారు. మరుగున పడి ఉండుటయే ఆయన ఆత్మ సాక్షాత్కారం పొందారనటానికి బాహ్య చిహ్నంగా మిగిలింది. ఆయన ఏకాంతంగా తన ఆత్మలో తాను రమిస్తూనే ఉండేవారు. భగవాన్ మహాసమాధి చెందిన తర్వాత పంతొమ్మిది వందల యాభై నుండి అరవై ఏడు వరకు చాలామందికి ఆయన బ్రతికి ఉన్నారన్న విషయమే తెలియదు. ఆయన తిరువన్నామలైలోనే ఒక కుటీరంలో ఉన్నప్పటికీ ఆయన ఎక్కడ ఉన్నది ఎవరికీ తెలియదు. చాలామంది పాత భక్తుల్లాగానే నేను కూడా ఆయన చనిపోయారనే అనుకున్నాను. నేను ఆశ్రమంలో ఏడు సంవత్సరాలు గడిపిన పిమ్మట నా స్నేహితులు దోరాబ్ ప్రేమ్జీ గారు, సాధు నటనానంద గారు జీవించి ఉన్నారనే విషయం మీకు తెలుసా అని అన్నారు. ఆయన గ్రంథము ఆధ్యాత్మిక ప్రబోధం నాకెంతో ప్రియమైన గ్రంథం కాబట్టి ఆయన జీవించి ఉన్నారని వినగానే నేను సంతోషంతో గంతులేశాను. ఆయన ఎంత నిరాడంబరులంటే ఆయన గదిలో కొన్ని గోచిగుడ్డలు తప్ప వేరే మే ఏవీ లేవు. ఆయన నన్ను ఆశీర్వదించి, మీరు ఏం చేస్తున్నారు, ఆత్మవిచారణ అభ్యాసం చేస్తున్నారా అని అడిగారు. నాకంత సామర్థ్యం లేదు, నేను కేవలం అరుణాచల శివ అరుణాచల శివ అని జపం చేస్తూ ఉంటాను అని నేను చెప్పగానే కోపంతో ఆయన ముఖం జేవరించింది. నేను అవాక్కయ్యాను. ఎందువల్లంటే అది ఆయనతో నా మొదటి సమావేశం. అప్పటి వరకు నాకు కలిసిన వారంతా నాతో కాలక్షేపం చేసేవారు. కానీ నటనానంద అలా చేయలేదు. ఆయన చాలా ఖచ్చితమైన, గంభీరంగా ఉండే వ్యక్తి. ఆయన కోపంతో మండిపడ్డారు. నువ్వెంత మూర్ఖుడివి, నువ్వు భగవాన్ వద్దకు ఎందుకు వచ్చాననుకుంటున్నావు? ఆయన ఏ ప్రయోజనం కొరకు నిన్ను ఇక్కడికి నిన్ను ఎన్నుకున్నారు? అది తనలాగా నిన్ను తయారు చేయడానికి కాదా? ఆయన సద్వస్తువు మీద రచించిన ఉన్నది నలుబది చదివి ఆత్మవిచారణ అభ్యాసం చెయ్యి, ఆత్మగా ఉండు, అందుకే నీతో ఎన్ను అందుకే నీవు ఎన్నుకోబడ్డావు అని చెప్పారు. నేను మైమర్చిపోయాను. ఆయన పదుగురులోకి రావడానికి, ఆశ్రమానికి రావడానికి కానీ ఇష్టపడలేదు. దోరబ్ ప్రేమ్జీ ఆస్బోర్న్ ఇంటి ప్రక్కన గల ఒక కుటీరాన్ని ఆయన కొరకు చూశారు. నటనానంద అందులో పంతొమ్మిది వందల ఎనభై ఒకటి వరకు ఉన్నారు. నాకు వెళ్ళాలనిపించినప్పుడు ఆయన వద్దకు వెళ్ళడానికి, ఆయనతో మాట్లాడడానికి నా భాగ్యం కొద్దీ నన్ను అనుమతించారు.
ఒకసారి నేను ఆయన్ని ఆయన గీసుకున్న గిరి నుండి బయటకు లాగి నేను ఆశ్రమం కోసం తయారు చేసే ఒక పత్రిక కోసం ఒక వ్యాసం వ్రాసి ఇవ్వవలసిందిగా కోరాను. ఆయన అంగీకరించి వ్యాసాన్ని నా చేతికి అందించారు. దురదృష్టవశాత్తు దాన్ని నేను పోగొట్టుకున్నాను. నేను ఆయన వద్దకు వెళ్ళి, స్వామి నన్ను క్షమించండి, మీరు వ్రాసిచ్చిన వ్యాసాన్ని పోగొట్టుకున్నాను, మీ ప్రతి కాపీ ఉంటే ఇవ్వండి, నేను జాగ్రత్తగా వ్యాసాన్ని కాపీ చేసుకుని తిరిగి మీ ప్రతిని మీకు ఇచ్చేస్తాను అన్నారు. ఆయన నన్ను చూసి నవ్వి, గణేశన్, ఒకసారి నీ చుట్టూ ఏముందో చూడు, నా గదిని చూడు, అందులో ఏమీ లేవు, పుస్తకాలు, బట్టలు, గిన్నెలు, ఏ ఒక్క వస్తువు కూడా లేదు. నేను ఆశ్చర్యంతో అడిగాను, మీరేమంటున్నారు స్వామి అని. ఆయన ఇలా బదులిచ్చారు, గణేశన్, నేను భగవాన్ మీద అనేక పద్యాలు వ్రాసానని నీకు తెలిసే ఉంటుంది. అవన్నీ అచ్చు వేయించబడినప్పటికీ ఇక్కడ నీకు ఒక్క పుస్తకమైనా కనిపిస్తుందా? భగవాన్ పట్ల నాకు కలిగిన ఆరాధనా భావాన్ని వచన రూపంగా కానీ పద్య రూపంగా కానీ వ్యక్తపరచగానే దాన్ని భగవాన్ పాదాల చెంత అర్పించి వేస్తాను. నాకు సంబంధించినంత వరకు అంతటితో నా పని అయిపోయినట్లే. భగవాన్ శరీరాన్ని వదిలివేసిన తర్వాత నీలాగా కొద్దిమంది నన్ను వ్యాసాలు వ్రాసి ఇవ్వమని కోరారు. నేను అలాగే తయారు చేసి ఆశ్రమ యాజమాన్యానికి అప్పజెప్పేవాణ్ణి. నా బాధ్యత అంతటితో అయిపోయేది. చివరకు మరలా నాకు వ్యాసాన్ని వ్రాసి ఇచ్చారు ఆయన. దాన్ని పదహా పంతొమ్మిది వందల అరవై ఏడులో అచ్చు వేయబడి రమణ పిక్టోరియల్ పిక్టోరియల్ సర్వ్ సావనీర్ రమణ పిక్టోరియల్ సావనీర్లో చూడవచ్చు. నేను ఒకప్పుడు భగవాన్ పేరును ప్రచారం చేస్తున్న ఒక కుటుంబాన్ని ఆయన వద్దకు తీసుకెళ్లాను. భగవాన్ యొక్క ఖ్యాతిని విస్తరింపచేయడానికి వారు చేస్తున్న కృషిని గురించి ఆయనకు చెప్పాము. నటనానంద కోపంతో ఉగ్రులైనారు. ఏమి అర్థం లేని మాటలు మాట్లాడుతున్నారు మీరు? మా గురువుగారి ఖ్యాతిని వ్యాప్తి చేయగలమని మీరు అనుకుంటున్నారా? మీరు అలా చేయగలిగేది మీరు స్వయంగా స్వస్వరూపంలో నిలిచిపోవడం ద్వారానే. ఆయన బోధలను ఇప్పుడే ఇక్కడే ఆచరణలో పెట్టడం మొదలుపెట్టండి. అదే మీరు మీ గురువుగారికి చేయవలసిన గొప్ప సేవ. మన గురువుకు ఆయన బోధకు తేడా లేదు. భగవాన్ పట్ల మీకు గల భక్తిని వెల్లడి చేయడానికి ఆయన బోధనలను ఆచరణలో పెట్టడమే ఉత్తమ మార్గం. ఆ కుటుంబం భయపడిపోయి మరలా ఎన్నడూ నటనానందుల వారిని కలవడానికి వెళ్ళలేదు. నటనానందుల ఆఖరి క్షణంలో సాధు ఓం, కుంజుస్వామి, కొంతమంది ఇతరులు, నేను ఆయన ఎదురుగా ప్రార్థన చేశాం. భక్తులు వారి యొక్క మరణ సమయంలో వారి శరీరంపై ఎటువంటి ధ్యాస లేకుండా ఉండటం నేను చూశాను.
నటనానందుల వారు శరీరాన్ని వదిలివేసే ముందు, స్వామి మీరు ఎలా ఉన్నారు అని అడిగాను. సంతోషంగా ఉన్నాను అని వారన్నారు. భౌతికంగా ఆయన తీవ్రమైన బాధలో ఉన్నారు. ఆయనను చూసిన ప్రతి వైద్యుడు కూడా ఆయన తీవ్రమైన జబ్బుతో బాధపడుతున్నారని అని చెప్పారు. అయినప్పటికీ ఆయన నేనెంతో ఆనందంతో ఉన్నాను అన్నారు. అందుకని నేను ఆశ్చర్యంతో, ఆనందంతో ఉండడం అంటే మీ ఉద్దేశం ఏమిటి స్వామి అని అడిగాను. భగవాన్ ఫోటోను చూస్తే మీకే అర్థమవుతుంది అని నటనానందుల వారు అన్నారు. అవే ఆయన చివరి మాటలు. ఆయన దృష్టిని భగవాన్ వైపునకు మళ్లించి సంతోషంతో కళ్ళు మూసుకొని శరీరాన్ని వదిలివేశారు. ఈ జ్ఞాని యొక్క సమాధిని దోరబ్ ప్రేమ్జీ వారి గృహ ఆవరణలో నిర్మించే భాగ్యం నాకు దక్కింది. రేపు ఇంకొక శిష్యుడితో మళ్ళీ తెలుసుకుందాం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.